Montha తుఫాను తీవ్రత గంట గంటకు పెరుగుతుంది. దానికి ముందుగానే ప్రభుత్వం అత్యవసర చర్యలు చేపట్టి పునరావాస కేంద్రాలను సిద్ధం చేసింది. తాగునీరు, ఆహారం, వైద్య సేవలు అందించేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజలు భయాందోళనలో ఉన్నప్పటికీ అధికారులు వారిని ధైర్యం చెబుతూ అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ హర్షిత లైవ్లో అందిస్తారు. హర్షిత, చెప్పండి, పునరావాస కేంద్రంలో ఎలాంటి సహాయక చర్యలు తీసుకున్నారు?
రైట్ పావని, అయితే ఏదైతే ఇప్పుడు తుఫాన్ ఉండిందో ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అటు ఈదురుగాలులు కూడా కనబడుతున్నాయి. ఏదైతే తీవ్రం దాటబోనున్న తరుణంలో అయితే ఈ ప్రభుత్వం ముందుగానే అలర్ట్ అయితే ఉండి ఏదైతే పునరావాస కేంద్రాలను విజయవాడలో మొత్తం 43 కేంద్రాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యంగా మనమైతే ఇప్పుడు మ్యాంగో మార్కెట్ దగ్గర ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలోనే ఇక్కడ చూసుకుంటే మొత్తం 80 బెడ్లుగా అయితే ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో ఆ లోతట్టు గ్రామాల్లో ఉన్నారో, నీళ్ళు వచ్చి ఉండిపోయిన నివాసం కూడా లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇక్కడ అనుమతి అయితే ఉంది. మొత్తం 80 బెడ్లు అయితే ఏర్పాటు చేశారు. అలాగే 80 బెడ్లతో పాటు ఇక్కడ చూసుకుంటే మొబైల్ వాష్రూమ్స్ అని కానీ లేకపోతే ఫుడ్ అనేది కూడా అంటే 3 టైమ్స్ కూడా అంటే 3 పూట్ల కూడా మార్నింగ్ టిఫిన్ అని, లంచ్ అని, డిన్నర్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది పావని. ఏదైతే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ నిరంతరం కూడా ఎలక్ట్రిసిటీ అనేది కూడా ఎక్కడ అంతరాయం కలగకుండా ఇక్కడ వచ్చి ఎవరైతే ఉండబోతున్నారో వాళ్ళందరికీ కూడా ఎవరైతే తరలిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించకుండా అటు కరెంట్ అనేది కానీ వాటర్ సప్లై అని కానీ వాష్రూమ్స్ అనేవి కూడా అందుబాటులో అయితే ఉంచారు పావని.
రైట్, ఇప్పటి వరకు పునరావాస కేంద్రాల్లో ఎంతమంది అయితే ఉండొచ్చు?
ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ మాంగ మార్కెట్ దగ్గర అయితే ప్రస్తుతానికైతే ఇంకా ఎవరు రాలేదు పావని. ఏదైతే మిగిలిన పునరావాస కేంద్రాల్లో అయితే ఇప్పటికీ కొంతమంది స్థానికులు అయితే చేరుకున్నారైతే సమాచారం ఉంది పావని.
మరి ప్రజలైతే అధికారులకు సహకరిస్తున్నారా?
ప్రజలైతే అధికారులకు సహకరిస్తున్నారనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఏదైతే గాలులు కానీ లేకపోతే కొంచెం కుటీర పరిస్థితి ఇలా ఉంటే పూడి గుడిసెల్లో ఉన్న వాళ్ళందరినీ అయితే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే సురక్షితంగా అయితే అంబులెన్సుల ద్వారా కానీ లేకపోతే ఏదైతే ప్రత్యేకమైన వాహనాల ద్వారా అయితే వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారో అక్కడ వాళ్ళని అయితే తరలించారు పావని.
రైట్, మరి ఫుడ్, వాటర్, మెడికల్ సప్లైస్ అయితే అన్ని ప్రజలకు అందుబాటులోనే ఉంచారు అధికారులు?
అవును పావని, ఇక్కడ చూసుకున్నట్లయితే వైద్యులు కూడా మనకి అందుబాటులో ఉన్నారు. ఏదైతే ఏఎండి ఆశా వర్కర్స్ కూడా వాళ్ళతోనే ఉన్నారు. మనకి కావాల్సిన మెడిసిన్ ఏదైతే ఫస్ట్ ఎయిడ్ మెయిన్ గా ఏదైతే ప్రాథమిక చికిత్స అందించడానికి కూడా ఇక్కడ ఉన్నారు. మనకి కావాల్సిన బీపీ చెకప్స్ కానీ లేకపోతే మెడిసిన్స్ జలుబు దగ్గుకు సంబంధించినవి, ఎమర్జెన్సీ ఏదైనా అత్యవసర పరిస్థితి అయితే వీళ్ళే అంబులెన్స్ పిలిచే అవకాశాలు కూడా ఉన్నాయి Pavani.
Right, thank you Harshita.